Hi friends, welcome to my channel. ఈరోజు ఆలుగడ్డ ఫ్రై డిఫరెంట్గా చేసుకుందామండి. ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక పావు కిలో ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు క్యాప్సికమ్ కట్ చేశాను. అలాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసుకున్నాను. కర్రీ లీఫ్ కొంచెం తీసుకున్నాను. ఓకేనా, ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కర్రీ లీఫ్ వేసేసుకుందామండి. ఒక్క రెండు నిమిషాలే వేగనిచ్చి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ బాగా వేగకుండానే ఆలు ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఆలు వేసుకున్నాక మొత్తం తిప్పేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. అలా ఒక టెన్ మినిట్స్ ఉంచి తర్వాత తీసి చూద్దాము. కరెక్ట్గా టెన్ మినిట్స్ అయిందండి. ఒకసారి తిప్పుకుందాం. ఈ లోపల కనుక మీకు అడుగంటినట్టు అనిపిస్తే మధ్యలో తిప్పుకోండి. ఉల్లిపాయ కూడా మగ్గింది, దాంతోపాటు ఇది సగం వరకు మగ్గాలి. మగ్గిందో లేదో ఒకసారి చూసేద్దాము. సగం మగ్గిపోయింది. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఇంకా కారం కూడా వేసేసుకుందామండి. మీకు కారం ఎవరికి కావాల్సినంత కారం వాళ్ళు వేసుకోండి. ఈ క్యాప్సికమ్ కూడా బాగా మగ్గే వరకు వేయించుకోండి. ఇంకా మూత అయితే పెట్టొద్దు. క్యాప్సికమ్ వేసాక ఉప్పు చూసేసుకోండి. అలా దగ్గరికి వేయించుకుంటేసరికి మనకి క్యాప్సికమ్ కూడా వేగిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గా ఏం చేయాలో ఒక చిన్న చిట్కా ఉంది, అదేంటో తర్వాత చెప్తాను. మంచిగా వేగిపోయిందండి క్యాప్సికమ్ ఆలు కూడా. ఇప్పుడు ఫైనల్గా ఇలాగా శనగపప్పు వేయించుకుని దోరగా వేయించి బరకగా గ్రైండ్ చేశానండి. ఫైనల్గా దీన్ని వేసేసి ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే కర్రీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్గా, టేస్టీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా ఫ్రై అండి ఇది. ఈ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు అక్కర్లేదండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో అయిపోతుంది కూర. కూర చక్కగా అయిపోయింది చూడండి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందామా. ఎంతో తేలికగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా చేసుకునే ఆలూ ఫ్రై అండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అందుకే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.